అబద్ధం కూడా అమృతం లాంటిదే అత్తయ్య అని భూమి చెప్తుంటే, ఏమోనమ్మా భూమి, నువ్వు నా కొడుకు చెప్పినట్లుగా నన్ను అబద్ధాల కోరువి చేస్తున్నావేమోనని నాకు భయంగా ఉంది. ఏది ఏమైనా నేను మీ మామయ్య కోసమే అబద్ధాలు ఆడవలసి వస్తుంది. ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నారో ఏంటో, ఎలా ఉన్నారో ఏంటో అని శారద అంటే, అవునత్తయ్య, మామయ్య గారి దగ్గర అసలే ఫోన్ కూడా లేదు అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత అపూర్వ కేపీ వాచ్ చూసుకుంటూ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే గోరింటాకు పరుగులు పెడుతూ అక్కడికి వచ్చి, అమ్మాయి అమ్మాయి ఇదిగో నేను నీకు తాయెత్తు కట్టాను, ఈ తాయెత్తు నాకు కట్టు అని ఇస్తూ ఉంటే వెంటనే అపూర్వ తాయెత్తుని విసిరి కొట్టేస్తుంది. అమ్మాయి, ఆ కేపీ ఆత్మ నా మీద కంటే నీ మీదే ఎక్కువ పగబట్టింది కదా, ఎన్ని రోజులు నువ్వు మనుషులతో ఆడుకున్నావు, ఇప్పుడు ఆత్మలతో ఆడుకోకమ్మాయి, నీ ప్రాణాలే పోతాయి అని గోరింటాకు చెప్తుంటే, చూడు పిన్ని, వాడు బ్రతికే ఉన్నాడు, ఆత్మ లేదు ఏమీ లేదు, ఇదిగో కావాలంటే ఈ వాచ్ చూడు, ఆత్మలు ఎక్కడైనా వాచ్లు పెట్టుకుంటాయా అని అపూర్వ అంటే, చూడమ్మాయి, ఒకే కంపెనీలో తయారైన వాచెస్ చాలా మంది పెట్టుకుంటారు, అన్నీ కవల పిల్లల్లా ఒకేలా ఉంటాయి, నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని గోరింటాకు అంటే, లేదు వాడు బ్రతికే ఉన్నాడు, లేకపోతే భూమి ఎందుకు హాస్పిటల్కి వస్తుంది, శారద ఎందుకు హాస్పిటల్కి వస్తుంది, ఇంకా నీకు అర్థం కావటం లేదా, బ్రతికే ఉన్న వాడిని కాపాడడం కోసమే వాళ్ళు హాస్పిటల్కి వస్తున్నారు అని అపూర్వ అంటే, ఇప్పుడు నేను కాదంటే నువ్వు మళ్ళీ నన్ను కొడతావు తిడతావు, కానీ బ్రతికే ఉన్న కేపీని బయటికి రప్పించటం కోసం ఇంతకుముందు పిండ ప్రధాన కార్యక్రమం పెట్టావు, అయినా కూడా వాడు బయటికి రాలేదు, ఇప్పుడు ఏం చేసి నిరూపిస్తావు అని గోరెంటాకు అంటే, రా నీకు చూపిస్తానని అపూర్వ అంటోంది. అమ్మాయి అమ్మాయి చూపిస్తానని చెప్పి నన్ను హాల్లోకి తీసుకువచ్చావు, నాకు పెళ్లిగాని అమ్మాయిగా చూడాలని ఉంది, చాలా కొత్త కొత్తవి చూడాలని ఉంది, చూపించమ్మాయి అని గోరెంటాకు అడగటంతో చూపిస్తా అంటూ వెంటనే అపూర్వ గోరెంటాకుని చితక్కొడుతూ చెంపలు వాయగొడుతూ ఉంటుంది. అయ్యో నన్ను కొట్టకు కొట్టకు అని గోరెంటాకు విలువిల్లాడిపోతూ నన్ను కాపాడండి, నన్ను అపూర్వ కొడుతోంది అంటూ, ఏంటి ఆ కేపీ ఆత్మ నీలో దూరిందా ఏంటని కేకలు పెడుతూ ఉంటే అప్పుడే శరత్చంద్ర మీరా ఇద్దరు పరుగులు పెడుతూ అక్కడికి వచ్చి అపూర్వని ఆగపూర్వ అని అడ్డుకుంటూ ఉంటారు. లేకపోతే ఈ పిన్ని ఏం మాట్లాడిందో మీకు అర్థమవుతోందా బావా, ఆ గగన్ గాడి చేత మనం కేపీకి పిండం పెట్టించాలంట అని అపూర్వ చెప్పగానే అందరూ ముగ్గురు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఓ అపూర్వ, ఇదా నీ ప్లాను అని గోరింటాకు అనుకుంటూ ఉంటుంది. అవును, ఆ కేపీ ఆత్మ మీరా కల్లో కనపడి పెద్ద కొడుకు గగన్ చేత మాత్రమే పిండం పెట్టించాలని చెప్పి వెళ్ళింది కదా బావా, గగన్ కనుక ఇప్పుడు పిండం పెట్టకపోతే కేపీ ఆత్మ ప్రేతాత్మగా మారిపోయి ఇప్పుడు మీరాకి కనపడినట్లే రేపు నీకు నాకు అందరికీ కనపడి మనల్ని బాధ పెడుతుంది, ఆ ఆత్మకి శాంతి కూడా ఉండదని ఈ గోరింటాకు మాట్లాడుతూ ఉంది. మరి నాకు కోపం రాదా బావా అని అపూర్వ అంటే, ఇవన్నీ నేనే మాట్లాడానా అమ్మాయి అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. లేకపోతే నేను చెప్తున్నానా ఏంటి అని అపూర్వ అంటే, అవును వదినా, ఆవిడ చెప్పింది నిజమే కదా. మరి గగన్ చేత మనం పిండ ప్రదానం చేయిస్తేనే కదా ఆయన ఆత్మ శాంతించేది. పైగా మా ఆయన నాకు కల్లో వచ్చి కూడా ఇదే మాటే కదా చెప్పింది అని మీరా అంటే, ఇప్పుడు ఏంటి మీరా, మేం వెళ్ళి శత్రువైన ఆ గగన్ గార్లు పట్టుకొని పిండ ప్రదానం చేయమని అడగాల? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అపూర్వ కావాలనే అరుస్తూ ఉంటుంది. అయినా కూడా అపూర్వ మనం వెళ్ళి అడిగినా ఒప్పుకుంటాడా ఏంటి? తండ్రి పోతేనే తల్లి మెల్లో ఉన్న తాళిని ఆ గగన్ గాడు తీయించలేదు, మరి పిండ ప్రదానం చేస్తాడా అని శరత్చంద్ర అంటే, అంటే ఏంటి బావా వెళ్ళి అడుగుదామనేనా నీ ఉద్దేశం అని అపూర్వ అంటుంది. సరేలే, నువ్వే ఒప్పుకున్న తర్వాత నీ మాట కాదండం ఏం బాగుంటుంది? వాడు ఎవరు చెప్తే ఒప్పుకుంటాడో నాకు తెలుసు బావా, భూమి చెప్తే వాడు వింటాడు అని అపూర్వ అంటే, లేదు భూమి నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయింది, అది నా కూతురే కాదు. నేను పిండ ప్రదానం జరిపించటం కోసం ఒక మెట్టు దిగి భూమిని బతిమలాడాలా? నేను ఒక మెట్టు దిగాలా అని శరత్చంద్ర అంటే, అది కాదు బావా, కేపీ ఆత్మశాంతి కోసం ఒక మెట్టు దిగడంలో తప్పేమీ లేదు బావా, ఏం పిన్ని అంతే కదా అని అపూర్వ అంటే, అంటే నేనిప్పుడు భూమిని క్షమించి పిండ ప్రదానం జరిపించమని అడగాల అని శరత్చంద్ర అంటాడు. అంటే బావా రేపటి లోపల నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకోమని చెప్తున్నాను బావా, కేపీ ఆత్మశాంతి కోసమే మనం ఏం చేసినా అని అపూర్వ అనడంతో శరత్చంద్ర ఆలోచనలో పడతాడు. ఇక గగన్ బట్టలన్నీ కూడా భూమి వాటర్లో పెట్టేయటంతో గగన్ లుంగి కట్టుకుంటూ ఉంటాడు. వాష్రూమ్లో ఉన్న భూమి, బావా లుంగి కొంచెం కాస్త గట్టిగా కట్టుకో బావా, అసలే ఫస్ట్ టైం కట్టుకుంటున్నట్లున్నావు కదా అని భూమి అంటే, ఇదంతా నీ వల్లే, నీ వల్లే నాకు ఈ అవతారం అని గగన్ అరుస్తూ ఉంటాడు. నువ్వు లుంగీలో కూడా చాలా బాగున్నావు బావా అని భూమి చెప్తుంటే, అమ్మో నేను ఇక్కడే పడుకుంటే ఇది నన్ను ప్రశాంతంగా నిద్రపోనివ్వదు, పైగా నేను లొంగిలో ఉన్నాను కాబట్టి ఇది అన్నంత పని చేసేస్తుంది అని అనుకుంటూ చాప దిండు పట్టుకొని వెళ్తూ ఉంటే, ఏంటి బావా చాప దిండు తీసుకొని వెళ్తున్నావు అంటే మనం ఇద్దరం కలిసి ఆరు బయట ఆకాశాన్ని చూసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ పడుకుంటామా బావా? అయినా ఇది వర్షాకాలం బావా, ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు బావా, అంత ఆశ ఉందా నీకు అని భూమి అంటుంటే, చూడు నీ పక్కన పడుకొని కబుర్లు చెప్పుకోవాలన్న ఆశలు నాకేమీ కూడా లేవు, నువ్వు అలాంటి కలలేమీ కనకు అని గగన్ అరుస్తూ ఉంటే, అదేంటి బావా నేనేమైనా నీపై కాలు వేశానా? నువ్వే కదా బావా నాపై ఆ రోజు కాలు వేశావు అని భూమి అంటే, చూడు ఇది నేనేమైనా రాసుకున్నానా? I love భూమి అని నువ్వే కదా నాకు రాశావు, నువ్వు అవకాశం దొరికితే చాలు గుంట నక్కలా ఏదో ఒకటి చేసేస్తూ ఉంటావు, ముందు అడ్డు తప్పుకో నేను వెళ్ళాలని గగన్ అరుస్తూ ఉంటే, బావా ఒంటరిగా నాకు అస్సలు నిద్ర పట్టదు బావా, ఉండు బావా ఇద్దరం ఇక్కడే పడుకుందాం అని భూమి అంటే, నాకు ఒంటరిగానే ప్రశాంతంగా నిద్ర పడుతుంది, అటు తప్పుకో అంటూ గగన్ వెళ్తూ ఉంటే, ఏంటి ఒంటరిగా ఉంటే నీకు ప్రశాంతంగా నిద్ర పడుతుందా? ఎలా నిద్రపోతావో నేను చూస్తానని భూమి అనుకుంటూ ఉంటుంది. గగన్ కిందికి వచ్చి హాల్లో పడుకోవటంతో, ఓ ఇక్కడ పడుకున్నావా బావా, ఉండు నీ సంగతి చెప్తానని భూమి అనుకుంటూ కావాలనే ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని సౌండ్ చేస్తూ ఉంటుంది. దాంతో నిద్రపోతున్న గగన్ కాస్త ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తూ, ఏయ్ నువ్వేంటిక్కడ అని ప్రశ్నిస్తూ ఉంటే, బావా నేనేమైనా నిన్ను డిస్టర్బ్ చేయటానికి వచ్చానా బావా, నువ్వే కదా నువ్వేంటిక్కడ అని నన్ను చూసేసి మాట్లాడుతున్నావు అని భూమి అంటుంది. ప్రశాంతంగా నిద్రపోతున్నావా బావా, నేనేమి నిన్ను నిద్రలేపి మరీ అడగటం లేదు కదా, నువ్వు నన్ను చూస్తేనే కదా నేను అడుగుతున్నాను అని భూమి చెప్పటంతో హెపో అంటూ మళ్ళీ గగన్ నిద్రపోవటానికి పడుకుండిపోతాడు. అప్పుడే భూమి ఇక సోఫాలో కూర్చొని గగన్ని చూస్తూ ఉంటే గగన్ ఏమో వెనక వైపున భూమి ఉందేమోనని లేచి కూర్చొని చూసుకుంటూ అమ్మయ్య వెళ్ళిపోయిందని ఇటువైపుకు తిరగగానే అటువైపు భూమి ఉంటుంది. ఏ నువ్వేంటిక్కడ అని మళ్ళీ గగన్ అరుస్తూ ఉంటాడు. నిద్ర రావటం లేదా బావా అని భూమి క్యూట్గా అడుగుతూ ఉంటే, నేను ఇందాకే చెప్పానా నాకు నిద్ర వస్తే నీకెందుకు, నిద్ర రాకపోతే నీకెందుకు అని గగన్ అరుస్తూ ఉంటాడు. నేనేమైనా నీ దగ్గరికి వచ్చి కళ్ళల్లో కళ్ళు పెట్టి మరీ చూస్తూ అడిగానా బావా, ఎందుకు బావా అంత చిరాకు పడుతున్నావు అని భూమి అంటే, నువ్వు ముందు వెళ్ళి పడుకుంటావా లేదా అని గగన్ అరుస్తూ ఉంటాడు. బావా నాకు నిద్ర రావట్లేదు అని భూమి అంటే, నీకు నిద్ర రాకపోతే వెళ్ళి రామాయణం చదువుకో, లేకపోతే చేతబడి చేస్తున్న మంత్రగత్తెలా నన్నే ఎందుకు చూస్తూ కూర్చున్నావు అని గగన్ అంటాడు. నేనేమైనా పరాయి వాణ్ణి చూస్తున్నానా బావా, తాళి కట్టిన భర్తనే కదా చూస్తున్నాను, నాకు నిద్ర రావటం లేదు, అందుకే నా పాటికి నేను చూసుకుంటే నీకేంటి బావా బాధ అని భూమి క్యూట్గా చెప్తూ ఉంటుంది. గగన్ ఎటువైపుకు తిరిగితే అటువైపు వెళ్ళి భూమి కూర్చొని మరీ గగన్ వైపు తదేకంగా చూస్తూ ఉండటంతో గగన్ కళ్ళు తెరిచి తన లుంగి మొత్తం కూడా ఎలాగంటే అలా పోయిందని చెప్పి ఆ లుంగికి క్లిప్స్ పెట్టుకుంటూ ఉంటాడు. భయపడకు బావా, నేనేమీ చేయనని భూమి అంటే, నేనే ఏదో చేసేసానని చెప్పే రకం నువ్వు అని గగన్ అంటాడు. భూమి అస్సలు వదలకుండా గగన్ ఏ వైపుకు తిరిగితే ఆ వైపుకు వచ్చి కూర్చొని చూస్తూ ఉండటంతో ఇక గగన్కి నిద్ర పట్టక, ఇప్పుడేంటి నేను నీతో పాటు వచ్చి గదిలో పడుకుంటేనే నీకు నిద్ర పడుతుంది అంతే కదా, ఇప్పుడు నేను రావాలి అంతే కదా అని గగన్ అనడంతో అవునని భూమి అంటుంది. సరే పద వెళ్దాం అని గగన్ వెళ్తూ ఇక లుంగితో నడవలేక బోర్లా పడిపోతాడు. అయ్యో బావా అంటూ భూమి అరుస్తూ ఉంటే, హే నేను లేవగలను అంటూ భూమి వైపు గగన్ కోపంగా చూస్తూ నడవలేక నడుస్తూ ఉంటాడు. భూమి నవ్వుకుంటూ ఉంటుంది.